ఏలకి తగ్గని సో ఒల్ స్పూన్ రెడ్ చిని ఒక్క టేబల్ స్పూన్ గరం మసాలా తగ్గించి ఎరడు టేబల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ తగండి ఎన్నె తగ్గించి సో ఇలా అర్ధ కప్ ఇదే సో నవ ఎస్ అంతేన ఒ కప్ మొసరు తినా ఇల్లి కప్ కొత్మీరి సొప్పు కప్ పుదీనా హణశిన్కాయ్ తగ్గించిన సో ఫస్ట్ ఇన్న రుబ్కళణ ఈ మిక్సి జార్ హి మెణిన్కాయ పుదీనా కొత్తిమీర హాక ె నసాలా ఐటమ్ అదను కూడా హాకళణ మసాలా ఐటమ్ హాక చవంగు ఇలాకి సో ఇద ఫ్రైగూ హాకబోదు రుబ్బకి హాకీ యాకారా బాయి సిగత అంతి సో ఇదీ ఇష్ట రుబ్కొంబరణ సో నోడి రుబ్కొండ సో ఈ కుక్కర్ ఇక

ఫ్రై ముంఠి బరుడు పేస్ట్ హాక ఫ్రై ఆగ్ తక్షణ చికన్ హాక చికన్ హ ேந்தோ இதே நான் இவ்வாக ருபித்வல்லா அதனி பவுடர் ஹாக்கணும் गरम मसाला बिरयानी मसाला पाउडर आगे मोसल हाकोण चना मिक्स मे நோடி எரடூவரை க்ளாஸ் அஸு அக்கி தகண்டி இதர் ஹாக்கீனி சோ இது நம் மிக ருப்வல்லா அது நீர் ஹாக்க இதுக்கு நான் ஒன் ஸ்பூன் அது உப்புத்தீங்க நம்ம ருச்சிக்கு தக்கு உப்பு ஹாக்கி ಈಗ ಇದು ಒಂದು ಕುದಿ ಬಂದ್ಮೇಲೆ ಕುಕ್ಕರ್ ಲಿಡ್ ನ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಮೂರ್ ವಿಷಯಲ್ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ಕುದೀತಾ ಈಗ ಲಿಡ್ ನ ಕ್ಲೋಸ್ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಡೋಣ ಸೊ ಇದು ಮೂರ್ ವಿಷಯಲ್ ಆಗ್ಲಿ ಅದಾದ್ಮೇಲೆ ನಾನು ಲಿಡ್ ಓಪನ್ ಮಾಡಿ ತೋರಿಸ್ತೀನಿ ಓಕೆನಾ ನೋಡಿ ಚಿಕನ್ ಬಿರಿಯಾನಿ ಇದು ಮೂರ್ ವಿಷಲ್ ಆಗಿದೆ ಈಗ ಲಿಡ್ ಓಪನ್ ಮಾಡ್ತಾ ಇದೀನಿ మసాల మేల్ బందో అదే మిక్స్ అన్న ఉదరు సో అడి సీల్ బికాస్ ఎక్స్ట్రా అర్ధస్ కూడా చికెన్ బిర్యానీ రెడీ ఆగి ಸೊ ನೀವು ಮನೇಲಿ ಒಂದ್ಸಲ ಮಾಡಿ ಟ್ರೈ ಮಾಡಿ ಹೇಗಾಗಿದೆ ಅಂತ ಹೇಳಿ ಓಕೆನಾ